ఓజీ సినిమాతో గ్యాంగ్స్టర్ రాని, పెద్ది సినిమాతో చీతా రాని, ఏఏ ఇంటూ ఏ సిక్స్ మూవీతో గాడ్జిల్లా బాక్స్ ఆఫీస్ రాని, మన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ నుంచి లయన్ రాని, డ్రాగన్ సినిమా నుంచి డ్రాగన్ రాని, కింగ్డమ్ సినిమా నుంచి కొండన్న రాని, వీటన్ని సినిమాని మింగే వన్ అండ్ ఓన్లీ డైనోసార్ వస్తుంది. తన రెబల్ స్టార్ ప్రభాస్ గారు అని చెప్పుకోవచ్చు. తన సినిమా రిలీజ్ అవుతుందంటే వన్ మంత్ ముందే అన్ని సినిమాలు అయితే పోస్ట్ పోన్ అవుతుంటాయి. తన అడుగు పెట్టాడా దరిదాపుల్లో ఏ సినిమా అయితే ఉండదని చెప్పుకోవచ్చు. తను స్పిరిట్ మూవీతో వస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మీద నాకన్నా మీకే బాగా తెలుసు ఏ లెవెల్లో యాంటిసిపేటెడ్, ఏ లెవెల్లో హైప్ ఉందో. ఈ సినిమా రాని ఏ రికార్డ్ అయితే మిగిలేదని చెప్పొచ్చు. ఇండియాలో మన ప్రభాస్ అన్న మార్కెట్, ఇంకా మన సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ ఏ లెవెల్లో ఉంటుందో మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా. ఈ మూవీలో మన ప్రభాస్ అన్న సిక్స్ ప్యాక్ బాడీలో నెగిటివిటీ రోల్ అయితే కనిపిస్తున్నాడు అని చెప్పొచ్చు. సినిమా రాని ఏ రికార్డు మిగలకుండా ఇండియాలో కొత్త రికార్డ్స్ పెట్టే సినిమా ఇదే అవుతుందని చెప్పుకోవచ్చు. అన్ని రికార్డ్ అయితే లేచిపోయిన షాక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదని చెప్పొచ్చు. అలాంటి హైప్ అయితే స్పిరిట్ మూవీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నానని చెప్పొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ సినిమాలు అన్నీ ఒక వెత్తు, మన స్పిరిట్ ఒక వెత్తు అని చెప్పుకోవచ్చు. డైనోసార్ వచ్చి ఆ రికార్డ్ మొత్తం మింగేస్తాడని చెప్పొచ్చు. అది మన ప్రభాస్ లెవెల్. ఆ లెవెల్ తన స్టార్డమ్ క్రేజ్ ఇప్పటివరకు అయితే అస్సలకి తగ్గలేదని చెప్పొచ్చు. స్పిరిట్ నా అంచనాకు వచ్చేసరికి రెండు వేల కోట్లు టార్గెట్ గట్టిగా అయితే బాక్స్ ఆఫీస్ని అయితే కొడుతుందని చెప్పొచ్చు. అదే ఇండస్ట్రీ టు ఊపే టాక్ వచ్చిందనుకో, దీనికి మించి కలెక్ట్ చేసిన షాక్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పొచ్చు. ప్రభాస్ అన్న ఫ్లాప్ మూవీతోనే నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్, ఐదు వందల కోట్ల గ్రాస్ కొడుతుంటాడు. అదే బ్లాక్ బస్టర్ టాక్ పడిందా చూసాం కదా, కల్కి సినిమాతో వెయ్యి కోట్లు దాటేస్తాడు. అదే ఇండస్ట్రీ టాక్ వచ్చిందనుకో బాహుబలి టూలా పద్దెనిమిది వందల పది కోట్ల గ్రాస్ కొట్టి వెళ్తాడు మన ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. So Spirit movie box office దగ్గర ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉందనేది జెన్యున్గా అయితే చెప్పండి. డైనోసార్ అడుగు పెట్టాడా ఏ రికార్డ్ అయితే మిగిలేదని చెప్పొచ్చు. డైనోసార్ అంటేనే డైనోసార్, తనకు మాత్రమే సూట్ అయిపోయారు అని చెప్పొచ్చు. సో రెబల్ స్టార్ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే స్పిరిట్ మూవీ టార్గెట్ ఎంత రావచ్చు కలెక్షన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ముందే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటే.